ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి బ్యాడ్ న్యూస్ ఇది. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే మెడికల్ కాలేజెస్, మెడికల్ సీట్స్ కోసం మెడికల్ చదువుతున్నారో, మెడికల్ చదవాలనుకుంటున్నారో వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఈసారి నిరాశే ఉంటుంది. ఎందుకంటే chandrababu గారికి ఎప్పుడు రానంత మంచి అవకాశం chandrababu గారికి ఇప్పుడు వస్తే, ఈ టర్మ్లో వస్తే, ఈ టర్మ్లో ఎందుకు అంటున్నాను అంటే గతంలో సిబిఎన్ గారు మూడు టర్మ్స్ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసినా సరే ఒక్క మెడికల్ కాలేజీని కూడా కన్స్ట్రక్షన్ చేయలేకపోయారు chandrababu గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సెంట్రల్ గవర్నమెంట్ ప్రాతిపదికన, సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ మీద జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు మెడికల్ కాలేజీలు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సెంట్రల్ గవర్నమెంట్ జిల్లాకు మెడికల్ కాలేజీ ఉండాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయిస్తే జగన్మోహన్ రెడ్డి గారు త్వర త్వరగా జిల్లాలని విస్తరణ చేసి పదిహేడు మెడికల్ కాలేజెస్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాంక్షన్ చేయించుకున్నారు. వాటిలో పదిహేడు మెడికల్ కాలేజెస్లో ఆల్రెడీ ఏడు మెడికల్ కాలేజెస్ కంప్లీట్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. కంప్లీట్ చేసుకున్న కాలేజెస్లో అడ్మిషన్స్ కూడా అయినాయి. Already first year second year complete కూడా అయిన కాలేజెస్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి ప్రస్తుతం. కానీ రీసెంట్గా chandrababu గారు ఒక జీవోని తీసుకొచ్చి పెండింగ్లో ఉన్న పది మెడికల్ కాలేజెస్ కూడా మేము కట్టలేము, మా వల్ల కాదు అని చెప్పి పీపీపీ అనే మోడల్ తీసుకొచ్చి ప్రభుత్వ అండర్లో, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న గవర్నమెంట్ కాలేజెస్ని కాస్త ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఈ ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఏంటంటే పేరుకే ప్రైవేట్కి ఇస్తున్నాము అని చెప్పి అంటారు, కానీ మొత్తం అంతా కూడా ప్రైవేట్ రంగంలోనే ఉంటుంది. అది ప్రైవేట్ అంటే nothing but private hospital, private medical college లాగా అది ఇంకా కంటిన్యూ అయిపోతాయి. దానివల్ల వచ్చే నష్టం ఏంటంటే ఎవరైతే ప్రజెంట్ మన రాష్ట్రంలో మెడికల్కి ప్రిపేర్ అవ్వాలనుకున్న తర్వాత మెడికల్ సీట్ కోసం అప్లై చేస్తారో వాళ్ళంతా కూడా పాపం పేద విద్యార్థులు, డాక్టర్ చదవాలి అని చెప్పి ఆశలతో ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళకి ఆశలు నిరాశగానే మిగులుతాయి. ఎందుకంటే ప్రతి మెడికల్ కాలేజ్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. గవర్నమెంట్ సీట్స్, గవర్నమెంట్ కాలేజెస్ ఎక్కువగా ఉంటే మెడికల్ సీట్స్ ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి. అదే ప్రస్తుతం ఉన్న ఏడు కాలేజెస్ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేసిన ఏడు కాలేజెస్లో ఎగ్జాంపుల్గా పులివెందుల మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయినా సరే క్వార్టర్స్ ఏదో పెండింగ్ ఉన్నాయని చెప్పి సిబిఎన్ గారు వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ రాసి పులివెందుల్లో మీరు అడ్మిషన్ స్టార్ట్ చేయొద్దు, ఇంకా కన్స్ట్రక్షన్ పెండింగ్లో ఉంది అని చెప్పి పులివెందుల మెడికల్ కాలేజెస్కి అడ్మిషన్స్ రాకుండా సిబిఎన్ గారు లెటర్ రాయడం జరిగింది. ఇప్పుడు ఇంకా పెండింగ్లో ఉన్న పది కాలేజెస్ని కూడా ప్రైవేటైజేషన్ చేసి చాలా అన్యాయం చేస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులకి. సిబిఎన్ గారికి చాలా మంచి అవకాశం వచ్చి సిబిఎన్ గారి టాలెంట్కి ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తే సిబిఎన్ గారు దాన్ని కాలుతో తన్నారు. రీజన్ ఏంటంటే సిబిఎన్ గారికి గవర్నమెంట్ పరిపాలన అనేది ఉండకూడదు, అంతా ప్రైవేటైజేషన్ ఉండాలి, ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేయాలి అనే థాట్ ఎప్పటి నుంచో సిబిఎన్ గారికి ఉందది. సిబిఎన్ గారు అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయింది. ఈ పద్నాలుగు నెలల్లో ఆయన నేను సంపద సృష్టించేశాను, ఏపీ పరుగులు పెడుతుంది అభివృద్ధులు అని చెప్పి అటు సిబిఎన్ గారు, వాళ్ళ సిపాయిలు, అలాగే సిబిఎన్ గారికి సంబంధించిన yellow media channels, YouTube channels నానా డప్పు కొడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో పరుగులెడుతుంది, గ్రాఫ్ బాగా పెరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కంటే ఇప్పుడే జీడిపి జిఎస్టీ బాగున్నాయి అని చెప్పి పత్రికల్లోనూ మీడియా ఛానల్స్లోనూ ప్రచారం చేస్తున్నారు. మరి అంత సంపద సృష్టించినప్పుడు పది మెడికల్ కాలేజెస్ కట్టడానికి ప్రాబ్లం ఏంటి? ఇందులో ఇంకో పాయింట్ ఏంటంటే ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ ఓన్లీ ల్యాండ్ మాత్రం చూస్తే సరిపోద్ది. ఆ మెడికల్ కాలేజెస్కి ఎనిమిది వందల కోట్లు ఖర్చు అయినా వెయ్యి కోట్లు ఖర్చు అయినా ఆ భారం అంతా కూడా సెంట్రల్ గవర్నమెంటే భరిస్తుంది. ఓన్లీ మన స్టేట్ గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే ల్యాండ్ చూస్తే సరిపోద్ది. సెంట్రల్ గవర్నమెంట్ ఇటుకతో సహా ఎక్విప్మెంట్తో సహా మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ కంప్లీట్ చేసి ఇస్తుంది. అంత అవకాశం ఉన్నా సరే సిబిఎన్ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రానికి మెడికల్ కాలేజెస్ని, పెండింగ్లో ఉన్న మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేసి చాలా అన్యాయం చేస్తుంది సిబిఎన్ గారి గవర్నమెంట్. ఈ విధంగా ప్రైవేట్ కాలేజెస్లో చదువుకున్న ఎవరైతే డాక్టర్స్ కంప్లీట్ చేసుకున్నారో, ప్రైవేట్ కాలేజెస్ అంటే ఎంబీబీఎస్ సీట్ వచ్చి కోటి రూపాయల దాకా ఉంటుంది. కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒక పేదవాడు మెడికల్ చదవాలి అంటే అది అసాధ్యం. అందుకనే చాలామంది విద్యార్థులు మన ఇండియా నుంచి కానీ ఆంధ్ర నుంచి కానీ ఉక్రెయిన్ లాంటి దేశాలకు వెళ్ళి, ఇంకా ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ మెడికల్ చదవడానికి మన ఆంధ్ర నుంచి వెళ్తున్నారు. అక్కడికి మన ఇండియా కంట్రీ నుంచి వేరే కంట్రీస్కి వెళ్ళి మెడికల్ విద్యను అక్కడ కంప్లీట్ చేసుకుని మళ్ళీ రిటర్న్ టు ఇండియాకి వస్తున్నారు. కొంతమంది అక్కడే సెటిల్ అవుతున్నారు. అదే మన ఇండియాలో, మన స్టేట్స్లో, మన ఆంధ్రప్రదేశ్లో తక్కువ ఖర్చుకే మెడికల్ సీట్ గవర్నమెంట్ కాలేజెస్లో వస్తే వాళ్ళు తక్కువ ఖర్చు పెడతారు కాబట్టి ఎడ్యుకేషన్కి వాళ్ళు ప్రైవేట్గా హాస్పిటల్స్ పెట్టి గవర్నమెంట్ కాలేజెస్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో జాబ్ చేస్తారు. అలాగే తక్కువ ఖర్చుకి వాళ్ళు వైద్యం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే డాక్టర్స్ ఎక్కువ ఖర్చు పెట్టి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తారో ఆ అమౌంట్ని రిటర్న్ చేయడం కోసము ఆ ఆ అమౌంట్ని ఖర్చు పెట్టిన దాని మీద ఇంకా ఎక్కువ సంపాదించాలి అని చెప్పి వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యే మెడిసిన్కి పదివేలు ఛార్జ్ చేయడం, పదివేలు అయ్యే మెడిసిన్కి ట్రీట్మెంట్కి లక్ష రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి చోట ప్రతి జిల్లాలో private medical colleges, private hospitals ఏ విధంగా దోచుకుంటున్నాయో అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు సిబిఎన్ గారికి చాలా మంచి అవకాశం వస్తే పేద ప్రజలకి ఆదుకునే విధంగా పేద విద్యార్థులు మెడికల్ కంప్లీట్ చేసుకొని మన రాష్ట్రంలో వైద్యం చేయడానికి అవకాశం వస్తే సిబిఎన్ గారు దాన్ని కాలుతో తన్నారు. సిబిఎన్ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చాలా అన్యాయం చేశారు సిబిఎన్ గారు. ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ నిర్ణయం చూస్తే క్లియర్గా అర్థం చేసుకోవచ్చు మనం సిబిఎన్ గారికి ys jagan గారికి తేడా ఏంటి అనేది. ys jagan గారు పేద విద్యార్థులు చదువుకోవాలి, పేద విద్యార్థులు మెడికల్ కంప్లీట్ చేసి మెడిసిన్ కంప్లీట్ చేసి డాక్టర్స్గా అయితే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, రాష్ట్రం కూడా బాగుపడుద్ది అని చెప్పి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ మీద ఫోకస్ పెడితే, సిబిఎన్ గారేమో ఆల్రెడీ పది మెడికల్ కాలేజెస్ గవర్నమెంట్ అప్రూవల్లో ఉంటే దాన్ని పీపీపీ మోడల్లో ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అంటే సిబిఎన్ గారికి ఎంత దురుద్దేశం ఉందో పేదల మీద అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. Thank you.